మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising. ఇప్పుడు మనం చూస్తున్నది ఒక ఓపెన్ ప్లాట్ అండి. ఇది మనకి రాంపల్లి దగ్గర యామ్నంపేటలో సేల్కి వచ్చింది. Two hundred square yards. ఇది వెస్ట్ ఫేస్లో ఉన్న ప్లాట్. మనకి ప్లాట్ ముందు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వచ్చింది. ఇది థర్టీ సిక్స్ బై ఫిఫ్టీ డైమెన్షన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ అండి. దీనికి డిసడ్వాంటేజెస్ ఏంటంటే మనకు రైల్వే ట్రాక్ పక్కనే ఉంది. సరౌండెడ్ హౌసెస్ అయితే ఉన్నాయి కానీ రైల్వే ట్రాక్ పక్కకు వస్తుంది. సో ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి. Only ten thousand per square yard మాత్రమే. మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి. For more updates follow us on Instagram Mahogany Advertising.